ఆపదలో ఆదుకోవడానికి అబద్ధం పనికొస్తుంది, కానీ ఎప్పుడు నిజంతోనే బతకాలి మనం. అబద్ధం ఆ క్షణం బాగుంటుంది, కానీ నిజం జీవితాంతం తృప్తిగా బ్రతికేలా చేస్తుంది. చేసిన తప్పు ఒప్పుకోవడానికి ఆలోచించకు, చెయ్యని తప్పుని ఎదిరించడానికి భయపడకు నేస్తమా. అన్నం పెట్టేవారిని, ఆపదలో ఆదుకునేవారికి, అవసరమైన ప్రేమ పంచేవారికి, మనసారా నీకోసం కన్నీళ్లు కార్చేవారికి ఎప్పుడు తోడుగా ఉండు. నీకు 7 జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తాడు ఆ శివుడు. ఓపికతో ఉండు, నువ్వు అనుకున్నట్లుగా అన్నీ ఇస్తాడు ఆ దేవుడు. బాగుండాలి అనుకునేవారే కోపంగా ఉంటారు. మనల్ని మోసం చేసేవారు మాత్రం నవ్వుతూ తిరుగుతారు. సూటిగా మాట్లాడేవారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. మాయమాటలు చెప్పేవారికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.